రాయదుర్గం మండలంలోని టి వీరాపురం గ్రామంలో పోలీసులు నాకాబందీ నిర్వహించారు. ఆదివారం ఉదయం రాయదుర్గం అర్బన్ రూరల్ సిఐలు జయనాయక్, వెంకటరమణల ఆధ్వర్యంలో పాత నేరస్తులు, రౌడీ షీటర్లు, అనుమానితుల ఇళ్లల్లో సోదాలు చేశారు. పశువుల పాకలు, గడ్డివాములు, అనుమానిత ప్రదేశాలు క్షుణ్ణంగా పరిశీలించి జల్లెడ పెట్టారు. ఇద్దరు మట్కా బీటర్లను ఈ సందర్భంగా అరెస్టు చేశారు. నంబర్ ప్లేట్లు, రికార్డులు లేని ఇరవై ఐదు బైక్లు సీజ్ చేశారు. అనంతరం గ్రామస్తులతో సీఐలు సమావేశమై శాంతి భద్రతలకు విఘాతం కలిగించే చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని వారికి హెచ్చరించారు. కార్యక్రమంలో ఎస్ఐలు నాగమధు, నబీ రసూల్, గురుప్రసాద్ రెడ్డి, ఈశ్వరయ్య, పోలీసు సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎక్కడ పోయారు మీ వాళ్ళంతా? అటు అట్లే వెళ్ళిపోవాలా, ముందుకు వెళ్ళిపోవాలి. ఆయన ఉండేలే ఉండవాను. అలా కాదు, మిద్ది మీదకి ఎక్కువ ఎట్లంటావా? ఇవి తీ, ఇది జాగ్రత్త
జాగ్రత్త
రాలే రాలే.
ఏమి ఇవన్నీ ఇట్లేసినావు?
అటు చూడు, ఏమ్రా బాబు ఇవి
పొల్లుకు సార్.
కర్రలేంటి?
ఏం లేదు, తోటలకు పోతాం కదా సార్, నైట్ పూట పెట్టుకున్నాం అంతే.
ఏమి బయటిది?
పంచలన్నీ దింపండి రా బాబు. అక్కడంతా రావాలా? కూర్చో, ఆ కొట్టలంతా కూర్చో. ఏ బాబు ముందుకు రావాలా మిగతా వాళ్ళు? అక్కడే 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 వెనక వెనక ఉన్న వాళ్ళు. మన చుట్టుపక్కల మండలాల్లో ఉన్నటువంటి పోలీస్ అధికారులు, వాళ్ళ సిబ్బంది అంద అందరూ ఈరోజు రావడం, వచ్చి మన గ్రామంను బాగు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు, మా పోలీస్ అధికారులు సూచన మేరకు మన వీరాపురం గ్రామాన్ని సందర్శించాం. ఈ గ్రామంలో చెడు నడత వ్యక్తుల గురించి, చెడుగా ప్రవర్తించే వారి గురించి, చెడు సంపాదన గురించి, ఎదుటి వారికి హాని చేయాలనే ఉద్దేశం ఉన్న వ్యక్తుల పట్ల, వాళ్ళు చేసే పనుల పట్ల నిఘా ఉంచి మాకున్న సమాచారంతో గ్రామం అంతా మొత్తం గార్డెన్ సర్చ్ నిర్వహించడం జరిగింది. నాకాబందీ అంటారు దీన్ని. దీంతో భాగంగా మీకున్నటువంటి ఏదైతే వాహనాలు ఉన్నాయో, ఏదైతే చెడు నడత ఉందో, ఏదైతే ఇతరత్ర అంశాల పట్ల ఆసక్తి చూపిస్తున్నారో అవన్నీ చట్ట వ్యతిరేకమైన పనుల పట్ల వాటిపైన మేము నిఘా ఉంచి మీ పైన కఠినంగా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మన గ్రామానికి ఉన్నటువంటి చిన్నపాటి చెడ్డ పేరు ఉంది. ఆ చెడ్డ పేరును పోగొట్టాలంటే ఇప్పటి నుండి మీకు పుట్టిన పిల్లలు వాళ్ళ వాళ్ళ తర్వాత వచ్చే వాళ్ళంతా మంచిగా ఈ పేరుని మంచి పేరు తీసుకురావాలంటే కొన్ని మార్పు చెందాలా. ఏదైతే మీరు పొలాల్లో దొంగచాటుగా పండిస్తున్న గంజాయి లేదా బయటి ప్రాంతాల నుండి తెచ్చుకుంటున్న గంజాయి పొట్లాలు లేదా ఇతర కొకైన్, హెరోయిన్ లాంటి పదార్థాలు, ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు అవన్నీ నిర్మూలించాలా. లేకపోతే ఈ పిల్లల యొక్క భవిష్యత్తు అంధకారమవుతుంది. దయచేసి దాన్ని మీరు గమనించాలా. రెండోది, మీరు విరివిగా ఇందాక మనకు బొమ్మనెల్ ఎస్ఐ గారు బాగా చెప్పారు. ప్రతి ఒక్కరికి లైఫ్ సేఫ్టీ గురించి, వాళ్ళ జీవన విధానం గురించి ఏ రకంగా ఉంటే మనం ముందుకెళ్ళొచ్చు బాగా జాగ్రత్త చెప్పడం జరిగింది. కాకపోతే ప్రతి ఒక్కరూ కూడా మనం సందర్శించాం. ఈ గ్రామంలో చెడు నడత వ్యక్తుల గురించి, చెడుగా ప్రవర్తించే వారి గురించి, చెడు సంపాదన గురించి, ఎదుటి వారికి హాని చేయాలనే ఉద్దేశం ఉన్న వ్యక్తుల పట్ల, వాళ్ళు చేసే పనుల పట్ల నిఘా ఉంచి.
రెండు సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాలు కూడా జైల్లో పెట్టే అధికారం మాకుంది. అది పెడితే బెయిల్ కూడా రాదు. మర్డర్ చేసినా కూడా మనం అరెస్ట్ చేసి పంపిస్తే తొంభై రోజుల్లో బెయిల్ ఇమ్మని చెప్పి కోర్టు చెప్తుంది. కానీ మేము పెట్టే పీడీ యాక్ట్ లో సంవత్సరమైనా రెండు సంవత్సరాలు ఎంత కలెక్టర్ గారు డిసైడ్ చేస్తే అంతవరకు బెయిల్ కూడా రాదు కేసులు. అవి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోబడుతుంది. దయచేసి మీరు మీ యొక్క గతంలో చేసిన పనిలో నేర చరిత్ర మానుకుంటే మర్యాదగా సమాజంలో అన్ని పని చేసుకుని బతికితే బాగుంటుంది. అంటే మీరు ఉన్న వాళ్ళంతా అట్లా చేయడం అని చెప్పడం చెప్పడం లేదు నేను, బట్ చేసే వాళ్ళ కొరకు చెప్తాను. కాబట్టి మీ బంధువులు ఉన్నా ఎవరున్నా కూడా దయచేసి ఇట్లాంటి కార్యక్రమాలు సహకరించద్దండి. ఎవడన్నా వస్తే కూడా వాడు వస్తాడో, ఎవడో దొంగ వస్తాడో, బండి యాభై వేలు బండి ఐదు వేలకి పదివేలు పెడతాడు లేదా అమ్ముతాడు. యాడైతే ఆశ ఎక్కువ ఉందో అంటే దాని మోసం జరుగుతుందని గ్రహించాల. అర్థమవుతుందే? వాడు ఏదో బంగారం తీసుకొస్తాడు, కొదవ పెడతాడంటే దాని అర్థం ఏమి? లక్ష ముప్పై వేలు లక్ష నలభై వేలే బంగారం నలభైకి ముప్పైకి కొదవ పెడతాడంటే దొంగ బంగారం అయి ఉండొచ్చు, ఇంకోటి అయి ఉండొచ్చు. దీంట్లో ఏమంటే దొంగ వస్తువుల్ని దొంగ ఎంత దొంగతనం చేసి ఎంత నేరమో చట్టంలో దొంగతనం చేసిన వస్తువులు కానీ వాడిని ఆశ్రమించడం తీసుకోవడం కూడా అంతే నేరం ఉంటుంది. అర్థమవుతుంది? వాడు మర్డర్ చేశాడు, వాడిని తీసి శిక్ష పడుతుంది. మర్డర్ చేసిన వానికి వచ్చి ఆశ్రమం మా ఇంట్లో ఉండని చెప్పినా కూడా వాడు మర్డర్ చేస్తే ఎంత నేరమో ఉంచుకున్నాడు కూడా అంతే నేరం ఉంటుంది. కాబట్టి దరిదాపులు కూడా ఉండకూడదు మనం అట్లాంటి దానికి. అర్థమవుతుందా? దయచేసి అట్లా ఎవరైనా ఉంటే మానుకోండి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.